అమ్మకు శంకరుడు అందరికీ వరప్రసాదం చిరంజీవి చిరు అన్న రెండు అక్షరాల పేరుతో ఎదిగిన మెగా తీరులో సైతం ఎప్పుడు వెలుగుతూ ఉండే స్టార్ గౌరవ చిరంజీవి గారి సందేశం ఎక్కడ కళాకారులు గౌరవించబడతారో సన్మానించబడతారో ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది చల్లగా ఉంటుంది అన్నది మన పెద్దలు చెప్పిన మాట ఈ రోజున ఈ పౌర సన్మాన సభ చూస్తుంటే ఇంతమంది వేల మంది తరలి వచ్చేటువంటి సభ చూస్తుంటే ఇంత పద్మ పురస్కారాలతో ఇంతమంది కళాకారులకు గొప్ప వ్యక్తులకు ఇక్కడ సన్మానం జరుగుతుంటే నాకు అది అక్షర సత్యం అనిపిస్తుంది అలాగా అది గుర్తుకొచ్చేలాగా ఉన్నటువంటి ఈనాటి ఈ సభ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పద్మ అవార్డు గ్రహీతలకు ఇలా గౌరవిస్తున్న ఈ సభలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మిత్రులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరొక సోదర సమ్మానులు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి ఈనాటి ఈ సభాధ్యక్షులు జూపల్లి కృష్ణారావు గారికి మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరొక మిత్రులు మంత్రివర్యులు పొంగులేటి సుధాకర్ గారికి శ్రీనివాస్ గారికి అనిపిస్తుంది ఇక ఇతర పెద్దలకు అలాగే సిఎస్ చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారికి ఇతర అధికారులకు ముఖ్యంగా ఈ సభ ఇంత నిండుదనంగా ఇంత హుందాగా ఉంది అంటే కారణం తెలుగు ధనానికి తెలుగు వేష భాషలకి తరం తీసుకొచ్చి తెలుగు దళానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడి ఉండేటటువంటి గొప్పవారు మేము ఆరాధించే వాళ్ళు మన మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారికి ఇక్కడ విచ్చేసేటటువంటి ఆహ్వానితులకు కళాభిమానులకు సినీ అభిమానులకు నా అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను నాకు నిజంగా ఇంట్లో మా ఇంట్లో అడిగారు పద్మ విభూషణ్ అవార్డు అనౌన్స్ చేయగానే చాలా ఆనందంగా ఎంత ఆనందపడుతున్నారు ఏంటంటే నిజంగా పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు నాకు ఉన్న ఆనందం అంతా ఇంత కాదు కానీ ఈ నేల తర్వాత ఇప్పుడు ఈ పద్మభూష పద్మ విభూషణ్ అవార్డు వచ్చినప్పుడు నిజంగా అంత ఉత్సాహం లేదు ఏదో వచ్చింది సంతోషం గౌరవంగా స్వీకరించాలి ఎంత ప్రజాభిమానం అని అనుకుంటూ ఉన్నాను కానీ ఆ తర్వాత తరలి వచ్చేటువంటి వివిధ ప్రాంతాల నుంచి మనుషులు కానివ్వండి వ్యక్తులు అభిమానులు సినిమా పరిశ్రమల నుంచి కానివ్వండి రకరకాల అసోసియేషన్స్ కానివ్వండి అలా ఎంతోమంది రాజకీయ ప్రబుద్ధులు కానివ్వండి అందరూ గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా వాళ్ళు ప్రశంసలు కురిపిస్తున్నారంటే ఆ ఆనందం ద్విగ్ణీకృతమైంది ఎంతో ఉద్వేగానికి ఎంతో ఇది అన్నది అవార్డు ఇవ్వని అభిమానం అవార్డు ఇవ్వని ఉత్సాహం ప్రోత్సాహం మీ కరతాల ధ్వనుల ద్వారా మీ ప్రశంసల ద్వారా ప్రతి ఒక్కళ్ళు మనసారా ఆశీర్దిస్తుంటే ఆ చాలు ఈ జన్మ ఇది పూర్వజన్మ సూకృతం ఎప్పుడో చూసుకునే పుణ్యఫలం మా అమ్మానాలలు వాళ్ళకి జన్మించేందుకు వాళ్ళు చేసిన పుణ్యఫలం నాకు ఈ విధంగా సంక్రమించిందంటూ నేను నిజంగా మనసు స్పందించి అలా భావిస్తాను అదే మీ ముందు ఉంచుతున్నాను ఇక నాకు తెలిసి ప్రప్రథమంగా అవార్డులు అనౌన్స్ చేసిన వెంటనే ఒక ప్రభుత్వం స్పందించి వారికి ఈ రకంగా సన్మానం చేయాలి అనే భావం రావటం అన్నది బహుశా ఎప్పుడు జరగలేదు ఇదే మొట్టమొదటిసారి జరిగింది దానికి ప్రధానమైన కారణం యువకులు డైనమిక్ లీడర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే వాళ్ళ సహచర మంత్రి వర్యులు వీళ్ళందరూ అనుకుని ఒక్కడిగా అనుకుని స్పందించిన మనస్సుతోటి మన వాళ్ళని మనం గౌరవించుకోకపోతే ఎలాగ గౌరవించుకోలేదు అంటూ అన్నది నిజంగా చెప్తారు సభాముఖంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అంటే సన్మానాలు ఇక్కడ నేను కానీ మన వెంకయ్యనాయుడు గారు కానీ ఇతర పద్మ అవార్డీస్ కానీ ఎవరు కొత్తం కాదు వాళ్ళు రకరకాలుగా రకరక విధాలుగా వాళ్ళు సన్మానించబడుతూ ఉంటారు కానీ సరిగ్గా ఇలాంటి సమయంలో ప్రభుత్వం ముందుకు రావడం అన్నది వారు ఈ కళాకారులకి కళలకి వారి ఇస్తున్న ప్రాముఖ్యతకి నిజంగా మనస్సు స్పందించి నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను ఇందులో భాగంగా నిన్న మొన్నో ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు ఇక నంది అవార్డ్స్ అనేవి ఒకప్పుడు ఇస్తూ వచ్చావు నంది అవార్డ్స్ అనేది తర్వాత తర్వాత అదేదో గత చరిత్రలో అయిపోయి మాకు అందరి చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది అటు ఇరు రాష్ట్రాల్లో కూడా అరే కళాకారులు ఇంత నెగ్లెక్ట్ చేస్తారు ఇంత నిర్లక్ష్యపరుస్తారే ఎందుకు ఉత్సాహపరచట్లేదు అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు అది అండ్ అది ఇస్తే కనుక చాలామంది చాలా ఉత్సాహం ఉంటుంది ఆ ప్రోత్సాహంతో మరింత ముందుకు వెళ్తారు ఆ తద్వారా ఎన్నో సినిమాలు కానీ నాటక రంగం కానీ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి తద్వారా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కానివ్వండి ఎంతోమంది ప్రోత్సాహ కళాకారులు ఇంకొంచెం రావడం కానివ్వండి ఆ రకంగా ఈ రోజు చూస్తే కనుక మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ముందుకెళ్తున్నాయంటే అలాంటి ప్రోత్సాహం అలాంటి ఉత్సాహం ఉండబట్టే సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకు ముందుకెళ్ళట అవకాశం ఉంది అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం మళ్ళీ తిరిగి మళ్ళీ వహిస్తామని ఆ నిర్ణయం తీసుకోవటం దానికి పేరు ప్రజా గాయకుడు జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించ నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం ఎంతో ఆనందం ఎంతో ముదాహం అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయ ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అండ్ ఇక్కడ నాకు ఈ అవార్డు రావడం ఆనందం కానీ ఆనందం మరింతగా ఉండటానికి కారణం మేము చిన్నప్పటి నుంచి ఎంతో అభిమానించి ఆయన చూసుకుని ఇన్స్పైర్ అయ్యాం వారే స్టూడెంట్ లీడర్గా ఉండి జయాంధ్ర కోసం అప్పట్లో స్టీల్ ప్లాంట్ కోసంగా ప్రయత్నం చేసినటువంటి వెంకయ్యనాయుడు గారు ఆయన వైజాగ్ కాలేజీలో యూనివర్సిటీలో ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన పిలుపుకి ఎక్కడో నర్సాపురంలో ఉండే మేము స్పందించి స్ట్రైక్ చేయడం అనేది జరిగింది ఆ రోజు నుంచి కూడా మాకు ఒక లీడర్ లాగా మా నాయకుడి లాగా ఆయన మేము భావిస్తూ వచ్చి నన్ను అలా మేము ఎదిగాం ఆయన అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ఆయన వాగ్ధాటికి నేను పెద్ద ఫ్యాన్ని ఆయన మాట్లాడే మాటలు అలాగా నోరు వెళ్ళగట్టి చూస్తుంటాను ఇప్పుడు కూడా అదే ఎదురు చూస్తాను ఆయన ఎంత ఓపికగా మాట్లాడతారో తెలియదు కానీ డెఫినెట్గా అలరిస్తారంటో ఎలాంటి సందేహం లేదు సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఆయన రాజకీయంగా ఒక హుందాతనంతో రియల్ స్టేట్స్ మ్యాన్ ఇన్ పాలిటిక్స్ అన్నది ఆయన నిర్మాణాత్మకంగా అలా వెళ్తూ ముందుకెళ్తూ ఈ రోజు అత్యున్నత పొజిషన్ మాజీ ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతిగా ఆయన నిర్వహించి తన బాధ్యతలు చేశారు కానీ ఆయన ఎప్పుడు మదన నాతో కూడా ఆయన షేర్ చేసుకున్నారు రాజకీయాలు రాను రాను ఇలాగా దుర్భాషలతోటి వ్యక్తిగత విమర్శలతోటి ఇలా దిగసారిపోతారు అచ్చినజీ గారు ఇది కాదు ఇది ఆ హుందా ఉండాలి ఉండి కూడా ఎన్ని సాధించాం మేము అది ఇది అవుతున్నట్టు ఎంత మదన పడుతున్నారంటే వంట వని కూర్చున్నప్పుడు ఆయనతో నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కూడా అలాగే అయిపోతుంది అలా అవ్వకుండా ఉంటే బాగుంటుంది అంటే అలాంటి అవ్వకుండా ఉంటే బాగుంటుందనే ప్రయత్నంలో నేను కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేనే వెళ్ళినవాడే రండి కానీ ఆ ధాటికి ఆ మాటలకి మాట పడటం మాట అనటం ఇది నా వల్ల కాదు మీలాగనే కాబట్టి నేటి రాజకీయాల్లో మనం ఏదో అన్ఫిట్ అంటారా లేకపోతే మళ్ళాంటి వాళ్ళు ఇలాగా ఏగేన్ ప్రతిసారి ప్రతి చోటని చెబుతూ ఉంటే ప్రజలు వాళ్ళు మోటివేట్ అయ్యి అలా దుర్భాషలాడి రాజకీయంగా వ్యక్తిగతంగా విమర్శ చేసే వాళ్ళ వాళ్ళని వాళ్ళు కదా తిప్పి కొట్టగలిగితే ఖచ్చితంగా అనుకున్నది నేను అనుకున్నది జరిగి తీరుతుందండి ఒక వాజ్పేయి గారు ఆ రోజులో స్టేట్స్ మ్యాన్ అంటారు ఆయనలాగా మళ్ళీ అంత హుందాతనం మళ్ళీ మనం ఈ రోజున మనం వెంకయ్యనాయుడు వేరులో చూస్తున్నాం అయితే ఆయన రాజకీయంగా కొంచెం విశ్రమించారు కాబట్టి ఈ రోజున ప్రజలే ఆలోచించుకోవాలి అలాగా నోరు జారే వాళ్ళని దుర్భాషలు ఆడుతూ వ్యక్తిగత విమర్శలు చేసే వాళ్ళని తిప్పికొట్టే విధంగా నిర్ణయించే శక్తి మీకే ఉంది మీరే నిర్ణయించుకోవాలని చెప్తున్నారు ఈ రోజున రకరకాల రంగాలకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు వాళ్ళు గుర్తింపు వస్తున్న అని కాదు అది వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్ది ఈ రోజున ఇక్కడ ఒక్కొక్కరు శిల్పకళాకారులు ఉన్నారు అలాగే కొన్ని కొన్ని ఆర్ట్ ఫామ్స్ ఆఫ్ విలేజ్ రూరల్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు సమ్మయ గారు ఇట్లాగా అలాగే రకరకాల కవులు ఉన్నారు వీళ్ళందరూ కూడాను ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోయి అదే మా జీవితం అదే మా ధ్యేయం అంటే అలా ముందుకు వెళ్ళిపోయి వెళ్ళిపోయే దీంట్లో ఈ రోజున ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళకి పద్మశ్రీ అవార్డులు ఇవ్వటం అన్నది పద్మావళితో గౌరవించుకోవడం అన్నది ఈ సందర్భంగా నేను వాళ్ళ గుర్తించినటువంటి భారత కేంద్ర ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తాను నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను దీనికి మరీ ముఖ్యంగా మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆయన దీన్ని గుర్తించి అలాగా ఇవ్వటం జరిగింది ఇక్కడ ఒక విషయం చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు ఒక విషయం చెప్తాను మధ్యాహ్నం నాకు అవార్డు మీకు ఇవ్వాలనుకుంటున్నావు మీకు మీ కన్ఫర్మేషన్ కానీ మీ యొక్క ఆమోదం మాకు తెలియాలంటూ హోమ్ డిపార్ట్మెంట్ ఫోన్ ఇచ్చినప్పుడు ఒక షాకు లోన్ అయ్యాను అప్పటికి ముందుంచి స్పెక్యులేషన్స్ ఉన్నాయి కానీ నాకు ఇవన్నీ కూడా వస్తాయలేవు అనే దాని మీద ఎప్పుడో మేమాంసం ఉండేది నాకు వాళ్ళు చెప్పగానే సంతోషించాను సో ఈవినింగ్ ఎన్నింటికి వస్తుందని వాళ్ళు సిక్స్ సెవెన్ ఓ క్లాక్ వస్తుంటే అప్పటి నుంచి అలా టీవీలు ముందు కూర్చున్నాను సో కొంతసేపు చూసేసరికి రాలేదు రాలేదు ఆ వచ్చినవి అండ్ కాబట్టి నేను కూర్చుంటే ముందు పద్మ అవార్డులు పద్మశ్రీ అవార్డులు ఒక ముప్పై నాలుగు ముప్పై ఆరు వచ్చినాయి ఆ తర్వాత నెక్స్ట్ మందే కదా అనుకుంటూ అందరూ సర్దుగుగా రెండు రెండు పిల్లలు గొడవ చేయకుండా కూర్చోటరే ఇష్యూ నా పేరు వస్తే అంటూ అంటే కూర్చాను అరగంట అయింది రాలేదు గంట అయింది రాలేదు గంట నరయింది ఆహా ఓరి బాబోయి ఏంటిది ఏదైనా మళ్ళీ తిరిగి మళ్ళీ ఏమైనా మారుస్తారా మనకి వచ్చే అవకాశం లేదని చిన్న మీమాంసలో ఉన్నారు ఆ తర్వాత వచ్చిందనుకోండి ఆ తర్వాత ఇదే డౌట్ నేను మన వెంకయ్యనాయుడు గారి ఇంటికి నేను వెళ్ళి నేను ఆయన గౌరవంగా నేను ఆయన సన్మానించుకున్నప్పుడు ఆయన ముందు చెబితే ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు ఒక ఆలోచన అండి పద్మశ్రీ అవార్డులు చాలా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి చిన్న స్థాయి కళాకారులకు వచ్చింది ఒకేసారి వెంకయ్యనాయుడు గారి పేరు చిరంజీవి పేరు పద్మసుబ్రహ్మణ్య పేరు వైజయంతి బాలి పేరు వస్తే కనుక అది సుస్పష్ట అది ప్రముఖంగా వేసేస్తారు అలా వేసినప్పుడు వీళ్ళ గురించి ఎవరు చెప్పుకుంటారు కాబట్టి వీళ్ళ గురించి చెప్పుకోవాలి అంటే గంట నర టైం మధ్యలో గ్యాప్ ఇవ్వండి గంటన్నర తర్వాత గంటన్నర వరకు వాళ్ళ గురించి చర్చ జరుగుతుంది వాళ్ళు ఎవరు ఎవరు అంటారు ఇక్కడ సమ్మయ్య ఎవరు ఆచార్య గారు ఎవరు ఇలా పేర్లు చెప్పుకుంటూ వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు చర్చించుకుంటారు వాళ్ళకి గుర్తింపు వస్తుంది అది రిజిస్టర్ అయిన తర్వాత దెన్ చిరంజీవి బాబు వెంకయ్యనాయుడు గారు డబ్బు మించం అన్నారు అది నిజంగా గొప్ప ఆలోచన గొప్ప ఇది వారి గురించి తెలుసుకున్న తర్వాత నాకు నరేంద్ర మోడీ గారి మీద గౌరవం మరింత పెరిగింది ఆయన ఆలోచించి సో ఇలాంటి సన్మానం జరగటం అన్నది నాకు నిజంగా అత్యంత గౌరవంగా భావిస్తాను నా జన్మ సార్థకమైందని భావిస్తున్నాను ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశాను ఇది సినిమాల్లో రాణించినా కూడా సినిమాల్లో ఎంతో ప్రప్రథమ స్థానంలో ఎన్నో సంవత్సరాలు దశాబ్దాలుగా ఉండటమే కాకుండా ఆర్టిస్ట్కి సామాజిక బాధ్యత సామాజిక సేవ చెయ్యాలి అది అని నేను అనుకోను కాదు ఏమీ కాదు నాకు అనిపించి నా అభిమానులు అందరూ కలిపి వాళ్ళు ఎంతసేపటికి సినిమా థియేటర్లకు వాల్పోస్టర్లకు పాలాభిషేకాలకో వీటి కొట్టుకోవడాలు వీటికి ఉండేటటువంటి కల్చర్ని మనం మార్చాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ శక్తివంతులు ఇలాంటి శక్తిని అన్గైడెడ్ మిస్సైల్లా ఉండకుండా దీని అన్నింటి ఛానలైజ్ చేస్తే కనుక వీళ్ళ చేత సత్కార్యాలు మనం చేయించుకోవచ్చు అనే భావం నాకు నైన్టీ లేట్ నైన్టీస్ వచ్చింది అందులో భాగంగా ఆ రోజున బ్లడ్ దొరకక ఎంతోమంది మరణిస్తున్నారు తెలిసిన తర్వాత ఇంతమంది ప్రజానిక ఉండి కేవలం బ్లడ్ అనేది హాస్పిటల్లోనో లేకపోతే ఫార్మస్యూటికల్స్లోనో దేటు దొరకదు మనకి అది మనిషి ఇంకో మనిషికి ఇస్తేనే దొరుకుతుంది అలాంటిది మనుషుల్లో ఇన్స్పైర్ చేయక వాళ్ళు స్పందించి స్పందించ చేసే విధాలుగా ఎవరు ముందుకు రాక జరుగుతుంది కాబట్టి నేను ఎందుకు చేయకూడదు నా అభిమానులు అనేవాళ్ళు ఎస్ ప్రాణం ఇస్తామంటారు ప్రాణం వద్దు రక్తం ఇవ్వండి రక్తం ఇవ్వండి అంటూ నేను పాతిక సంవత్సరాల క్రితం ఇక్కడ బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత ఈ ఉత్సాహం ఏమైనా పొంగులాగా ఉండి తర్వాత అనుకున్నాను కానీ లేదు ఒక జీవనదిలాగా సాగుతూనే ఉంది సాగుతూనే ఉంది ఈరోజు కూడా మీ అందరి ప్రభావంతో ఎక్కడ మంచి కార్యక్రమం కానీ పుట్టినరోజు కానీ శుభకార్యం చేయాలన్న ప్రతి ఒక్కరు రక్తదానం కోసం ముందుకు వస్తున్నారు రక్తదానం ఇస్తున్నారు అంటే కనుక దానికి ప్రప్రథమంగా నడుం బిగించింది నేను నా అభిమానం చెప్పడం గర్వంగా ఉంది నాకు ఈరోజుకి అలాగే మన కరోనా క్రైసిస్ వచ్చినప్పుడు బయటికి వెళ్ళే అవకాశం లేదు ఉపాధి లేదు ఇంటికి ఇంట్లో కట్టుబడి ఉండాలి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ నిత్యావసర వస్తువులు చాలా కష్టపడిపోతారు అనుకున్నప్పుడు నా ఇతర మిత్రుల సహాయ సహకారాలతోటి నేను పెద్ద ఎత్తున వాళ్ళకి నాలుగు నెలల పాటు మా నెలలో తినే హై క్వాలిటీ గ్రాసరీస్ నేను వాళ్ళకి అందివడం జరిగింది అది వాళ్ళు బయటికి రాలేదు పోలీసులు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఇంటికే పరిమితం చేస్తారు ఏం తింటారు అప్పుడు నా అభిమానులు నేను ప్రోత్సహించి వెళితే నా అభిమానులు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళు అది గొప్పగా నాకు ఎంతో సంతృప్తి ఇచ్చింది అలాగే ఆక్సిజన్ దొరకని పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా చేయలేని పరిస్థితిలో హాస్పిటల్స్ అన్నీ కూడా చేతులు తీసే పరిస్థితిలో నేను నా మిత్రుల సహకారంతో నేను స్వయంగా అభిమానులతోటి వారం రోజుల్లో ముప్పై రెండు ప్లేసెస్లో ఈరోజు ఆక్సిజన్ అందడం జరిగింది అలాగే కాన్సన్ట్రేటర్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా ఎంటర్టైన్ చేయాలనే తపనతోటి బహుశా ఇవన్నీ కూడా నాకు ఈ రోజున ఈ అర్హత రావడానికి ఈ అవార్డు రావడానికి నాకు దోహదపడిందేమో అనుకుంటాను భగవంతుడా ఇంకా నాకు ఈ శక్తి సామర్థ్యాలు ఇవ్వు ఈ ఆలోచన ఇవ్వు నేను అవార్డుల కోసం ఎదురు చూడం అవార్డు రావాలి కోరుకో లేకపోతే చాలు వాళ్ళ గుండెలు ఉండే ప్రేమ కంటే ఏ అవార్డులు పెద్దది కాదు కాబట్టి ఇలాగా మిగతా జీవితం సినిమాలు చేస్తూనే ఉంటా డ్యాన్స్ ఆడుతూనే ఉంటా ఫైట్లు చేస్తూనే ఉంటా మిమ్మల్ని అలరిస్తూనే ఉంటా అలాగే ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటాను ఇది మీకు చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారికి మా ఉపరా ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి అలాగే మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి మిగతా ఇతర మినిస్టర్స్ అందుకే నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ సో మచ్ జై హింద్